Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa గురించి గొప్ప శుభవార్త అయితే చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ముందుగా ఏ జిల్లాలో ఉన్న రైతన్నలకైతే రేపు సోమవారం రోజున జమ అవుతున్నాయి, అదేవిధంగా మిగతా రైతన్నలకైతే ఏ రోజు నుంచి జమ అవుతున్నాయి దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మనమైతే మాట్లాడుకుందాం ఈ వీడియోలో. అదేవిధంగా కౌలు రైతులు కూడా గతంలో అయితే చాలా వరకు అయితే అడుగుతున్నారండి. సో మొత్తంగా కౌలు రైతులు కూడా మంచి శుభవార్త అయితే ఉంది. సో ఈ వీడియోలో వచ్చేసి మనమైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం పూర్తి ఇన్ఫర్మేషన్ నేనైతే ఇస్తానండి. మనకి ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే డిసెంబర్ 8వ తారీఖున లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో అప్డేట్ ప్రకారంగా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. రైతన్నలకైతే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీకోసం నేను అప్డేట్ అయితే తీసుకొస్తున్నాను కాబట్టి మీరైతే ఈ వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. ఓకేనా? వీడియోని మాత్రం ఇక లేట్ చేయకుండా స్టార్ట్ అయితే చేద్దాం. 2024లో మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా మంచి పని చేసిందంటే ఏమీ లేదండి. ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం అయిపోయినా సరే ఇప్పటివరకు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులు ఇవ్వలేదని ఇప్పటికే రైతన్నలు అయితే చాలా వరకు అయితే మండిపడుతున్నారు ఈసారి ప్రభుత్వం పైన. గత ప్రభుత్వమే బాగుండేది, అది ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అదే విధంగా చేసింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అయితే ఇచ్చి దాని తర్వాత ఎలక్షన్ తర్వాత మనకైతే పట్టించుకోవట్లేదని ఇప్పటికైతే చాలామంది రైతన్నలు అయితే అంటున్నారు. సో మొత్తానికి వచ్చేసి రైతుల కోసం మరొకసారి అప్డేట్ అయితే ఇచ్చారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ రోజున వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులైతే విడుదలైతే చేస్తున్నారట. మన తెలంగాణలో ఉన్న 70 లక్షల మంది రైతన్నలకైతే ఈ rythu bharosa డబ్బులు అయితే రాబోతున్నాయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 1 నుంచి 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి. అది కూడా ఎప్పటి నుంచి అంటే జనవరి 2వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రాబోతున్నాయండి. సో మొత్తానికి జనవరి 2వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వస్తున్నాయి కాబట్టి కొంచెం మీరైతే వేచి ఉండండి, డబ్బులు అయితే ఎటు పో డబ్బులు అయితే వస్తాయి. అదేవిధంగా కౌలు రైతులకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద వచ్చే యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద అది మాత్రమే ఇస్తారట. వానాకాలం సీజన్ సంబంధించిన ఏ మాత్రం డబ్బులు అయితే రావని అయితే చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి మన తెలంగాణలో 70 లక్షల మందికి rythu bharosa ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర దాదాపు 7,720 కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుందట. ఈ డబ్బులు లెక్క కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో జనవరి 2 తారీఖు నుంచి మొదలుపెట్టి జనవరి పూర్తి అయ్యే వరకు అయితే అందరికైతే ఇస్తామని హామీ అయితే ఇచ్చారండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you. జై హింద్.